జొన్నరొట్టె ఇది కొంతమందికి ఒక ఎమోషన్. నేను ఇంట్లో 2-3 సార్లు ట్రై చేశాను కానీ అస్సలు అంటే అస్సలు కుదరలేదు. నాకే కాదండోయ్, మా గుంటూరు వాళ్ళకి కూడా ఇష్టమే. దీనికి ఎంత డిమాండ్ ఉందో తెలుసా?
45 నిమిషాలు నిలబడ్డా రోటీ కోసం.
45 నిమిషాలు నుంచుంటే నుంచున్నారు కానీ ఎంత వేడిగా ఉన్నాయంటే పొగలు వస్తున్నాయి. మీకు వీడియోలో కూడా కనిపిస్తున్నాయిగా. అయితే దీంట్లోకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఏంటంటే టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఉంటది కదా, రోటి పచ్చడి సూపర్ ఉంటది అది. అయితే మా వారు పన్నీర్ కర్రీ, టమాటా కర్రీ తెచ్చారు. అవి చూడగానే నా ఆనందం ఆవిరైపోయింది. లక్కీగా మా పిన్ని టమాటా ఊరగాయ పచ్చడి పంపించుండింది. అది వేసుకుని తింటే ఆ లెవెల్ కాకపోయినా ఒక రకంగా ఉండింది. మీలో జొన్న రొట్టె అంటే ఎంతమందికి ఇష్టం, దానికి కాంబినేషన్ గా ఏ కర్రీ తినడం ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ లాంగ్ టాప్ వచ్చేసి నేను మింత్రాలో తీసుకున్నాను. 589 రూపీస్ పడింది. కాటన్ క్లాత్, ఫీడింగ్ మదర్స్ కి మంచిగా యూజ్ అవుతుంది. ఫ్రంట్ జిప్స్ వచ్చి ఉన్నాయి అండ్ 3x4 hands ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చూడండి ఇలా ప్రిల్స్ ఇచ్చారు. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ టాప్ ఒకటే వేసుకుంటే ఇంకా మంచి లుక్ ఉంది. నాకు కంఫర్ట్ ఉండదని నేను చున్నీ వేసుకున్నాను. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేసి కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి.